దానికి ఒక డీమ్డ్ యూనివర్సిటీ పెట్టి అదే మరికి ఇక్కడి నుంచి జిల్లాలో టూ ఇయర్స్ కోర్సెస్ అమర్గా కొన్ని సర్టిఫికెట్స్ అన్నీ పెట్టడం దానికి కూడా ఎవరైనా వస్తే పీపీపీ మోడల్లో వాళ్ళకి ఇవ్వడం అదే సమయంలో అన్ని స్కూల్స్లో కాలేజెస్లో నైన్త్ క్లాస్ నుంచి సిలబస్లో కూడా పెట్టడం అదే మరి వారానికి ఒకటి రెండు క్లాసెస్ కూడా పెట్టడం యోగా మీద సో ఇట్ ఇట్ విల్ బికమ్ ఏ హ్యాబిట్ ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం కొంతమంది సజెస్ట్ చేస్తున్నారు ఒలింపిక్స్ కూడా ఎందుకు పెట్టకూడదని యోగాని ఇట్ ఈస్ ఆల్సో ఎక్సర్సైజ్ అండ్ ఆల్సో కాంపిటీషన్ ఇప్పుడు చెస్ పెట్టాం చెస్ ఇస్ ఎ కాంపిటీషన్ మెంటల్ గేమ్ ఇది ఫిజికల్ వెల్ బీయింగ్ సో మెంటల్ వెల్ బీయింగ్ కూడా కొంతమంది మనం చూస్తూ ఉంటాం అన్నిటి డిస్టర్బ్ అయిపోయి ఇంకొంతమంది క్రైమ్ విపరీతంగా వాళ్ళ ఆలోచన నిద్రలేస్తే క్రైమ్ లేకపోతే బతకలేరు అలాంటి కూడా చాలామంది తయారయ్యారు అదే చెప్పారు ఇంకా వాళ్ళ క్రైమ్ అలవాటైపోయింది వాళ్ళు ఇంకా ఎవరు మార్చలేరు వాళ్ళని తీవ్రవాదులు అంతే కదా లేకపోతే నక్సలర్లు అంతే కదా లేకపోతే మీరు నిర్వహాల నీకు ఆ శక్తి ఉంటే నీకు అసహ్యం చేస్తాం ఆ జాబ్ని కొంతమంది పుట్టుకతో వచ్చాడు ఇవి నేర్చుకోరు కొంతమంది కొన్ని చేస్తూ ఉంటారు కొంతమంది అవి చేయరు వాళ్ళకి అది అదంటేనే వాళ్ళకు అందుకే అది జరగకుండా చేయడానికి ఏం చేయాలి అవి చేస్తారు ఇప్పుడు ఉదాహరణకు అందరూ యోగా చేస్తున్నారు అనుకోండి రాష్ట్రం అంతా పాజిటివ్గా వచ్చారు వీళ్ళు మాత్రం దాన్ని చెడగొట్టడానికి ఏం చేయాలనో వైలెన్స్ క్రియేట్ చేయాలి డైవర్ట్ చేయాలి పబ్లిక్ అటెన్షన్ దట్ ఈస్ దెర్ ఆర్ట్ ఆర్ దెర్ ఇంటెన్షన్స్ అందుకే క్రిమినల్స్ ఎప్పుడు కూడా క్రిమినల్ బ్రెయిన్సే పనిచేస్తూనే ఉంటాయి వాళ్ళకు నరికేస్తాం చంపేస్తాం రఫాడతాం రపా రఫా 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 నరికేస్తాం లేదంటే గంగ జాతరలో బలి ఇచ్చేస్తాం ఒక గంగమ్మ జాతర కాదు గంగమ్మ ఎవరు వేరు ఉంటుంది తిరుపతి కాదు ఆ గంగమ్మ జాతరలో పొట్టేళ్లు నరకడం అలవాటు ఏ ఊరికి ఆ ఊరు నర ఇది ఇస్తారు బలిస్తారు పశువులు బలిస్తూ ఉంటారు అది ఇప్పుడు మహాడే పరిస్థితి పరిశీలించారు ఊర్లో గ్రామ దేవతలు కూడా ఇచ్చేవాళ్ళు ఒకప్పుడు ఒక ఊరిలో గ్రామ దేవత ఉంటే శక్తిని బట్టి ఒక పొట్టేల్ని బలిచ్చేవాళ్ళు అప్పుడు అది పెద్ద ఫంక్షన్ చేసేవాళ్ళు ఊర్లలో మేము చిన్నప్పుడంతా చూసాం ఇంటికి ఒక మని ప్రతి ఒక్కరు పెంచేవాడు విధాన్ని ఒక పొట్టేలు పెంచేవాళ్ళు కొనేవాళ్ళు కొని దాన్ని బలిచ్చి అక్కడి నుంచి దాన్ని ఇది అట్లా ఏరియస్ అంటే అంత ఆ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు వీళ్ళు ఏం చెప్తా డెఫినెట్గా చట్టబద్ధకి వస్తుంది ఎవరికి కూడా హక్కు లేదు ఇష్టానుసారంగా టెర్రరిజం క్రియేట్ చేయడం లేకుంటే ప్రోవర్క్ చేయడం ఒకప్పుడు రాజకీయాలంటే ఒక బ్యాడ్ ఎలిమెంట్ ఉంటే వాడితో అసోసియేట్ కావాలంటే భయపడిపోయాం పక్కన రానిచ్చేవాళ్ళం కాదు ఇప్పుడు వాళ్ళతోనే రాజకీయం చేసే పరిస్థితికి వచ్చేసారు దట్ ఈస్ డేంజరస్ ట్రాండ్ సార్ జగన్మోహన్ రెడ్డి ఒక కీలకమైన మాట మాట్లాడుతున్నారు సార్ తనకు జనం తన వెనకాల వస్తున్న జనాన్ని చూసి భయపడిపోతున్నారు అందుకే నా ప్రోగ్రామ్ని కండక్ట్ చేయకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇంక నాలుగేళ్ల తర్వాత కదా నువ్వు మాట్లాడేది అప్పుడు చూద్దాం ఈ కథ ఎందుకూరికి ఇప్పుడు నుంచింది అవన్నీ అంటే అట్లా మాట్లాడి బతకాలని చూస్తున్నారు తప్పది ఎవరు ఇది నేను ఎందుకే మీకు మాట చెప్పాను విచిత్రమైనటువంటి మనస్తత్వాలుండే వ్యక్తులు అవరుగా ఉంటారు ఎవరన్నా మాట్లాడతారా పోలీసులు తిడతారా పబ్లిక్ని తిడతారా మనం చెప్పి నరికేండ్రపోయేసి అని చెప్తారా మీరు ఏంటి ఇవన్నీ ఎవరిన ఎక్కడ విన్నారా మీరు ఎప్పుడన్నా చూసారా ఈ పోకండి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఇలాంటి ఒరవడు ఉందా చంపేయండి పొడిచేయండి ఇలాంటి ప్లే కార్డ్స్ పెట్టుకొని వచ్చి డెమాన్స్ట్రేట్స్ చేసి ఆనందపడిపోవడం ఎక్కడికి పోతున్నాం దాన్ని చూసి